నేను నా భర్త దగ్గర తీసుకున్నది స్వతంత్రం నువ్వు నీ భర్త దగ్గర నుంచి లాక్కున్నది స్వేచ్ఛ స్వతంత్రానికి స్వేచ్ఛకి ఎంతో తేడా ఉందే తాతకి ఏమండి ఏమంటారు అవును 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 ఎందుకు నువ్వేమన్నా అమ్మ ఏమన్నా ఇంగ్రేజుల సలు మీ పని అవును అనంత కొంచెం కాఫీ ఇస్తావా చూశావమ్మ కింద నుంచి మా అమ్మ పిలుపు వినిపించిందో లేదో మీ అమ్మ పదహారేళ్ల పడిచి పిల్లలా అరిగిస్తుంది ఆ ప్రేమకి అభిమానానికి ఆ మర్యాదకి మన్ననకి ఆ వినయానికి విచక్షణకి మీ నాన్నెప్పుడు గంగిరెద్దేనమ్మ నేనే కాదు మీ అమ్మలాంటి భార్య దొరికితే కొమ్ములు తిరిగిన మగాడైనా గంగిరెద్దుగా మారిపోతాడు కాని నీలాంటి భార్య దొరికితే లాంటి మగాడైనా ఆంబోతై ఎదురు తిరుగుతాడు